మహబూబాబాద్ జిల్లాలోని నెల్లికుదురు మండలంలో ఇటీవల కురిసిన, అంటే ఆగస్టు 30 తారీఖు కురిసినటువంటి అతి భారీ వర్షాల వల్ల ముఖ్యంగా ముదిరాలకు తీవ్ర నష్టం జరిగిందనే ఉద్దేశంతో మా యొక్క మెపా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ముఖ్యంగా నెల్లికుదురు మండలం నుండి తోట రమేష్, సురేష్, జట్టి యాకన్న యొక్క సలహా మేరకు నేడు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర కమిటీ తరపున దండు చిరంజీవి గారు, నీటరి రాజు గారు, అదే పెండ్యాల కృష్ణ గారు, అమ్మగారి శ్యామ్ గారు, సింగారపు రామకృష్ణ గారు, చిరుత వెంకటేశ్వర్లు గారు, జట్టి యాకన్న వీళ్ళందరి ఆధ్వర్యంలో నేడు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ముఖ్య విషయం ఏమిటంటే ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల ముఖ్యంగా ముదిరాలకు తీవ్ర నష్టం జరిగింది. అందులో మహబూబాబాద్ జిల్లాలో ముఖ్యంగా చెరువులు, కుంటలు 52 తీవ్రంగా నష్టపోయాయి. అవి తెలియని, అధికారికంగా తెలిసినాయి, తెలియని ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మహబూబాబాద్ జిల్లాలో నెల్లికుదురు మండలంలో ఇప్పుడే ఈ విధంగానే రావిరాల కానీ, అదేంటే రాజుల కొత్తపల్లి కానీ, అదే ఆలేరు కానీ ఈ యొక్క చెరువులను సందర్శించడం జరిగింది. అక్కడ ఒక రాజుల కొత్తపల్లి అనేటువంటి గ్రామానికి ఇచ్చేస్తే ఒకటే చెరువుకు అతి పెద్దది అది, దాని కింద 750 ఎకరాలు అనేటువంటి విస్తీర్ణం ఉన్నది. అదేవిధంగా 200 కుటుంబాలు అదే ముఖ్యంగా జీవనోధారం పొందుతున్నాయి. కాబట్టి వారి యొక్క ఆ చెరువును చూస్తే ఆరు గండ్లు పడ్డాయండి. ముఖ్యంగా పెద్ద చెరువు అది, అది మన జిల్లాలోనే ఎక్కువ నష్టపోయింది అక్కడే. కాబట్టి ఆ మూడు సందర్శించిన తర్వాత ఈ రోజు నెల్లికుదురు మండలానికి విచ్చేసి ఈ యొక్క ప్రెస్ మిత్రుల ఆధ్వర్యంలో ప్రభుత్వానికి తెలియపరచాలనే ఉద్దేశంతో ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి ముఖ్యంగా నష్టపోయింది ముదిరాలే. అందులో 30-40 కోట్ల మేరకు నష్టం జరిగింది. కొన్ని లక్షల కుటుంబాలు, అంటే 1,00,000 మంది సభ్యులుగా ఉన్నటువంటి ముదిరాలకు 13,000 మంది కుటుంబాలకు నష్టం జరిగిందని తెలియజేసుకుంటూ, అందులో చెరువుల పిల్లలను పోసినటువంటి మేము ఎక్కడో ఆంధ్ర ప్రాంతం నుండి తీసుకొచ్చి పోయడం జరిగింది. మరి ఆంధ్ర ప్రాంతం నుండి తీసుకురావాల్సిన దుస్థితి ఎందుకు? అసలు తక్కువ చేప పిల్లలు, సైజు చేప పిల్లలు కాకుండా, నాసిరకం చేప పిల్లలు కాకుండా అలాంటి వాటిని అక్కడ నుండి తీసుకురావడం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమే. కాబట్టి మాకు ముఖ్యంగా గత ప్రభుత్వాలు ఏ విధంగానైతే చేప పిల్లలు ఇచ్చినాయో దానికి కాకుండా నగదు బదిలీ అనేటువంటి ఇస్తే ఆ బదిలీ ప్రకారం, ఆ డబ్బులను ప్రకారం మేమే చేప పిల్లలు పెంచుకొని ఒక చేప పిల్లల కేంద్రాన్ని పెంపే కేంద్రాన్ని కూడా ఉపాధిగా ఇస్తే బాగుంటుంది, ఆంధ్రాకి వెళ్లకుండా అవసరం ఉండదు. కాబట్టి అదొక ప్రభుత్వం కూడా దాన్ని ఆలోచించాలి. ఈ లక్షల కుటుంబాలు లక్షల నష్టపోయిన, కొన్ని కోట్ల నష్టపోయినటువంటి ఈ యొక్క ప్రభుత్వం తక్షణంగా ఇవ్వాలి, ఆర్థిక వృద్ధిని కూడా ఇవ్వాలి. ఎందుకంటే తాలి పుస్తలు అమ్మి కూడా మేము మా కుటుంబాలు తాలి పుస్తలు అమ్మి చేప పిల్లలను కొనుక్కరావడం జరిగింది. అంటే 2-3 సంవత్సరాలకు కూడా ఇప్పుడు మళ్ళీ అది పునరావృతం అయ్యేటట్టు కనపడతలేదు. మరి ఇరిగేషన్ శాఖ అధికారులు అయితేనేమి, ఫిషరీస్ డెవలప్మెంట్ అధికారులు అయితేనేమి, అటు ప్రభుత్వ యంత్రాంగం అయితేనేమి, నెల గడుస్తున్నా కూడా ఎందుకు మరి ఇప్పటి వరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది? మరి ఇక చేప పిల్లలు పోసినా కూడా పెరిగే ఆవశ్యకత లేదు. ఇప్పుడు ఇంకా టైం అయిపోయింది కాబట్టి ఇంకా తక్షణంగా నెల గడుస్తున్నా ఎందుకు పోయట్లేదు, అసలు ప్రభుత్వం ఎందుకు దీనిపైన స్పందించడం లేదనేటువంటి మేము ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి వచ్చాం తప్ప మా విన్నపాన్ని ఆలకించి మా ముదిరాజు కుటుంబాలను మా బాగు చేయాలని, ఆ నష్టాన్ని పూడ్చాలి. ఎంత చేప పిల్లలు అయితే ఏ గ్రామంలో ఎంతవరకు చేశారు, వాటిని తిరిగి చెల్లించడానికి కూడా ప్రభుత్వం ప్రణాళికలు వేసుకోవాలి. ఏదో ఉడతా భక్తిగా 10,000 గ్రామానికి అదంటే వేయడం కాకుండా, అలాంటి ఉద్దేశం కాకుండా ఎంతవరకు మేర నష్టం జరిగింది అనేటువంటిది లెక్కలు కట్టి ఆ గ్రామంలో పంచాయతీ సెక్రటరీ ఉంటారు, అదే కమిటీ ఉంటుంది, వీళ్ళందరి ద్వారా స్వీకరించి నష్టపరిహారాన్ని కూడా ఇవ్వాలనేది ముఖ్య విషయం. ఎందుకంటే మా భవిష్యత్తు కార్యాచరణ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఈ మన మీ
మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?